అందరికీ నమస్కారం అండి. నేను అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి. నేను పుట్టింది కృష్ణా జిల్లా పెడన అనేటువంటి గ్రామం అండి. ఇది మచిలీపట్నానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈరోజు జూలై నెల ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగున ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు మా గ్రామ దేవత అయిన పైడమ్మ తల్లికి, శ్యామలాంబ అమ్మవార్లకు ఆషాఢమాస సందర్భముగా సారి ఇవ్వడం అనేటువంటి ఘనమైన కార్యక్రమం జరుగుతున్నదండి. హైదరాబాదులో ఆషాఢ మాసం బోనాల పండుగ చేస్తారు కదా, అలాగే మా గ్రామంలో ఇలా పూజలు చేస్తారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా అమ్మవారిని పూజించడం ఆనవాయితీగా ఉంటుంది. మా గ్రామ భక్తులు చాలామంది ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తుల కోరిక మేరకు రేపు మా పురాణ అమృతం ఛానల్లో తొమ్మిది గంటలకు అమ్మవార్లకు ఆషాఢమాసం సారి అనేటువంటి కార్యక్రమం వస్తుంది. ఇది పార్ట్ వన్, పార్ట్ టూగా రెండు భాగాలుగా వస్తుందండి. అంతా ఒక వీడియోలో కాలేదు కాబట్టి రెండు భాగాలుగా చేయవలసి వచ్చింది. ఆ తరువాత రోజు మంగళవారం క్షీరసాగర మథనం ఆరో భాగం మంగళవారం వస్తుంది. అందరూ గమనించ ప్రార్థన. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.